నమస్తే.
నమస్తే అన్న.
ఈరోజు మనం ఇక్కడ చూసుకోవచ్చు, దళిత సంఘ నాయకులు మన రామసాంపల్లి గ్రామస్తులు ఇక్కడ హనుమంతన్న గారు ఉన్నారు. ఒకసారి సీనియర్ కాంగ్రెస్ నాయకులు కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న. నమస్తే నమస్తే.
అంత బాగా చాలా రోజులు మాకు ఫోన్ చేసి రండి రండి ఒకసారి ఇంటర్వ్యూ ఇద్దామని చెప్పి చెప్పడంతో రావడం
బాగున్నా. అవును, చాలా రోజులైందన్న.
ఇంకా ఎట్లా ఉంది మన వాతావరణం?
ఇప్పుడైతే అంతా బాగుందన్న.
ఎట్లా మన గ్రామంలో ఏ విధంగా ఉండబోతుంది ఎలక్షన్లో?
గ్రా
మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా?
కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి?
గత ఇరవై ఐదేళ్ల నుండి కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం.
అంటే ఏ పార్టీకి పోలేవు, వేరే దానికి పోయినా అన్నారు పక్క.
ఏ పార్టీకి పోలేదు, వేరే దాంట్లో పోనే లేదు. నాకు ఓటు హక్కు వచ్చి నుండి కాంగ్రెస్ తోటి సారు దామోదరు హనుమంతు కాంగ్రెస్ పార్టీ అంతే.
అంతేనా? ఎవరు చూసినప్పుడు అదే అంటారా?
ఎవ్వరు చూసినా అంతే, వేరే దాంట్లో కానీ ఇప్పటి వరకు కూడా రాలేదు, ఫోన్ లేదు, ఫోన్ కూడా.
ఏ లేదు వేరే దానికి పోయారు అప్పుడు సపోర్ట్ చేసిరని పోలేవా? మీరు అంటే గత ప్రభుత్వం చూసుకుంటే ఇప్పుడు చూసుకున్నప్పుడు అయితే ఇప్పుడు జరుగు గతంలో మీ జరిగిన అభివృద్ధి ఏంది, ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి ఏంది గ్రామంలో? అంటే వాస్తవానికి గ్రామంలో అభివృద్ధి జరుగుతుందని మీరు అంటారు కదా, ఏ విధంగా నమ్మాలి మీరు అభివృద్ధి జరుగుతున్నది?
అవును, అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందంటే స్వయంగా మేము సీసీ రోడ్లు వేసినాం.
ఓకే.
మళ్ళా రాంసన్పల్లి నుండి కొత్తపల్లి తాండకు రోడ్డు లేకుండా ఇప్పుడు రైతులకు పోవడానికి ఒక మందు సంచి ఎత్తుకపోదామంటే కూడా రోడ్డు నడవలేని పరిస్థితులు ఉన్నాయి. అటువంటి దాన్ని కోటి రూపాయలతో ఇచ్చి రోడ్డు వేయించాడు మన సార్. ఇప్పుడు రైతులు సంతోషంగా ఉన్నారు. దానికి డెవలప్ అయ్యి అమ్ముకోవడానికి ఏదైనా పిల్లల పెళ్ళిళ్ళకి కానీ ఇల్లు కట్టుకోవడానికి అవకాశానికి అమ్ముకుంటే ఇప్పుడు రేట్ వచ్చింది. దాన్ని ఒక రెండు లక్షలకు మూడు లక్షలు కాలని భూమి ఇలా నలభై యాభై లక్షలు పోతుంది ఆ రోడ్డు వల్ల, ఆ సార్ ఇచ్చిన అభివృద్ధి వల్ల. అట్లా
అంటే ఇప్పుడు గతంలో
అందరూ కూడా ఎట్లయితే అనుకున్నాం, మళ్ళీ పెద్ద బొందు ఉండే, ఆ బొంద అందరూ అడ్డ మీద స్కూల్ పక్కన ఉండే అసలు ఎంత సస్యశ్యామలమైంది అంటే సార్ ఖచ్చితంగా చేస్తారని రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు అప్పుల బాధ చేసిపోయిన ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు కొన్ని కొన్ని తీసుకుంటే మన ఇంట్లోనే సంసారం ఉంటుంది. మనం ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ఒకరికి తక్కువ ఎక్కువ అవన్నీ ఉండి అందలేకపోతారు. ఒక రాష్ట్రం చేయాలంటే చాలా ఇబ్బంది ఉన్నది, అప్పులు చేసి కాబట్టి మెల్లమెల్లగా తీర్చుకుంటూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఉంటుందని చెప్పి రైతుల ఆశాభావాలు ఉన్నాయి.
కంపల్సరీ మీరు రైతుల పక్షాన ఉన్నారు కాబట్టి మీ గ్రామస్తులతో అందరితో కలిసి ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్.
రైతుల పక్షాన ఉంటాం, కలిసి ఉంటాం, ఖచ్చితంగా కలిసి ఉంటాం. అందరి అభిప్రాయం, అందరి కుల భేదాలు సరే.
ఏమైనా కుల భేదాలు ఉన్నాయా? వచ్చే ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఈ ఎలక్షన్లలో మీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచే అవకాశం ఏ విధంగా అంటారు గెలిచే అవకాశం?
అవకాశం ఎందుకంటే మా ఏ విధంగా అంటే నిరుద్యోగులు చదువుకొని వేస్ట్ కాబట్టి నిరుద్యోగుల కోసము రేపు కాబోయే రెండు సంవత్సరాల్లో వాళ్ళకు నిరుద్యోగ వృత్తి కోసం కంపెనీలు పెట్టి నిరుద్యోగులు వాళ్ళ పని చేసుకొని బతకాలని చెప్పి సారు అభివృద్ధి కార్యక్రమాలు ముందు చేస్తున్నారు. చదువుకున్న నిరుద్యోగులకు ఖచ్చితంగా చేస్తారని మా ఆశ కూడా ఉన్నది. మరి
అంటే గత ప్రభుత్వం కూడా చేస్తాం నిరుద్యోగులు ఇస్తామని చెప్పి వాళ్ళు మరి ఇప్పుడు ఇచ్చిండ్రా?
వాళ్ళు చేస్తామని చెయ్యలేరు, ఇప్పుడు ఖచ్చితంగా చేస్తున్నాడు. ఇప్పుడు చూసండి మీరు ఒక సపోజ్ ఇప్పటి ప్రభుత్వము ఇంతకుముందు ప్రభుత్వం ఒక అందోళ గడ్డ మీద పోయి ఒకసారి చూసి చూడండి అభివృద్ధి ఏం జరిగింది, పదేళ్ళ అప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది అని చూడండి.
చే-
అప్పుడు ఇంతకుముందు కూడా నూట రెండు రోజులు నిరాహార దీక్ష చేసిండు దామోదర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు. సింగూరు నీళ్ళు తెచ్చింది కూడా దామోదరే. మరి ఇప్పుడు కూడా వచ్చిండు, ఇప్పుడు కెనాల్స్ కోసం చేస్తున్నాడు. ఇప్పుడు అందోళ గడ్డ మీద అభివృద్ధి పచ్చగా కనపడుతుందంటే దామోదర్ వల్లనే. ఈ పదేళ్ళు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమి చేయలేదు, చెయ్యదు కూడా. వాళ్ళు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎన్నో కాలేజీలు తెచ్చిండు మా దామోదర్ సార్. మరి ఇప్పుడు కూడా ఎన్నో కాలేజీలు తెచ్చిండు. ఇప్పుడు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడు. మరి ఒకసారి హాస్పిటల్ పోయి చూడండి ఎంతమంది డాక్టర్లు ఉన్నారు. మరి మన దగ్గర అందోళన నర్సింగ్ కాలేజీ, మళ్ళా చదువు పీజీ కళాశాల, డిగ్రీ కళాశాల, అగ్రికల్చర్ కళాశాల, ఎన్నో జేఎన్టీ ఎన్నో తెచ్చిన సార్దే ఉన్నది. మన అందోళ గడ్డ మీద సార్ తెచ్చిన కార్యక్రమాలే ముందు కనపడుతున్నాయి. ఇప్పుడు పదేళ్ళు మేము
అదే ఇంకోటి మీరు చెప్పారన్నా, అదే వాస్తవానికి మేము కూడా కొన్ని అంటే నిన్న మొన్న కూడా నాకు కాల్ వచ్చింది. మీరు ఇంతకుముందు హాస్పిటల్ కోసం చెప్పారు. జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో స- సరైన స్పందన లేదు, ట్రీట్మెంట్ లేదని కొన్ని కాల్స్ కూడా నాకు వచ్చినాయి వాస్తవానికి. మరి మీరు మీరు మాట ఇంతకుముందు మాట చెప్పారు, హాస్పిటల్ అభివృద్ధి కోసం మీరు కృషి చేస్తున్నారు. మరి ఎక్కడ నిర్లక్ష్యం జరుగుతుందంటారు?
ఎక్కడ నిర్లక్ష్యం అంటే మనము మన దగ్గర ఓపిక లేదు. ఎందుకంటే ఎదుటోళ్ళు కూడా ఏమో బురద చల్లి ఆలోచన చేస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఏదో పోగానే మనం పోగానే ఇంజక్షన్ ఇవ్వాలంటే లైన్లో వందల మంది ఉంటారు. పోగానే మనకు మన పేరు పెట్టి పిలిచి నీకు ఇంజక్షన్ ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఎట్లా చేస్తారు? సీరియల్ ప్రకారం ముందు వచ్చిన ముందు లైన్లు ఇస్తారు, వెనక వచ్చిన వెనక లైన్లు ఇస్తారు. దాన్ని తీసుకుపోయి ప్రచారం చేసి సార్ మీద బురద చల్లి పార్టీ మీద బురద చల్లాలని ఆలోచన అంతేగాని ఏం లేదు. చూసి ప్రతి ఒక్కరు అపోజిట్ పార్టీ వాళ్ళు కానీ ఎంతమంది అయినా చూసి అరే ఈ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది మంచి అని అనిపిస్తున్నారు. ఎవడో కొంతమంది ఓర్వలేక సార్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చూడలేక ఇవన్నీ బురదలే ప్రయత్నం చేస్తున్నారు. అంతే అంతే అభివృద్ధి ముందంజలో పోతున్నది.
అంటే అభివృద్ధి దారులు వెళ్తారంటారు.
కాబోయే రేపు వచ్చేది కూడా జనరల్ ఇప్పుడు ఎలక్షన్ల ఎంపీటీసీ సర్పంచ్, స్థానిక సర్పంచ్లది ఎంపీటీసీ జడ్పీలది కూడా రాబోయేది మున్సిపాల్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఏలుతుందని మేము కడాఖండిగా చెప్తున్నాం.
మీ గ్రామంలో సర్పంచ్గా ఇప్పుడు మీ పార్టీ ఖరారు చేసిన క్యాండిడేట్ అంటే ఒకళ్ళని సర్పంచ్ పోటీ చేయాలని ఉందా?
అవును, ఉంది.
అదే మనసులో ఉన్నట్టు అదే నాకు బయటకు వస్తుంది అది అని.
నా రిజర్వ్ ఆ రిజర్వేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మా పెద్ద మనుషులు ఇప్పుడు జనరల్ ఉన్నది, ఇప్పుడు వచ్చిందనుకో మనకు అవకాశం వస్తే ఖచ్చితంగా మా పెద్దల మీద, మా పెద్దల ఆశలతోటి, మా సారు ఆశతోటి ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ముందు చెప్పుకుంటూ పోతే ఆయన ఇక్కడ ఆజ్ఞిస్తే నాకు నేను ఇక్కడ సర్పంచ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
అంటే ఇప్పుడు రిజర్వేషన్ అవుతుంది. నువ్వు సర్పంచ్ పోటీ చేస్తే గెలుస్తావా?
ఆ గెలుస్తాను.
ఎట్లా
ఎట్లా నేను ఇరవై ఐదేళ్ళ నుండి గత ఇరవై ఐదేళ్ల నుండి ప్రజల సేవలో ఉండి అందుబాటులో ఉండి ఆడుక దొడక ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకుంటూ వాళ్ళు ఎంబడి పోతున్నారు కాబట్టి గెలుస్తాను. నేను నా నమ్మకం ఉంది. మా సార్ మీద
అంటే మీ అంతలో మీరు ధీమా తీసుకుంటే కాదు సార్, కాదన్నా. ఇప్పుడు వాస్తవానికి ప్రజలు తీర్పు ఇవ్వాలి, ప్రజా చైతన్యం రావాలి.
చేసిన అభివృద్ధి కార్యక్రమాలు
ప్రజల్లో చైతన్యం వస్తే ప్రజలు మీకు ఓటేయాలని వాళ్ళు కూడా అనుకోవాలి. మీరు ఎంత డబ్బులు ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు అని కాదు, అది కాదు
డబ్బులు లేకుండా డబ్బులు లేకుండా సార్ పేరు మీద మనం చేసిన ప్రతి ఒక్క అభివృద్ధి సారు పేరుతోటి,
సార్ పేరు లేకుండా మీరు గెలుస్తారు. సార్ పేరు సారే ఉండాలి.
సారుతోటి సారు పేరుతోటి గెలుస్తాం.
ఒకవేళ సార్ మీకు కాకుండా వేరే మీకు పంపిస్తాను.
వేరులోకి ఇస్తే ఆయన ఇష్టం, పెద్ద మనిషి మీద నిర్ణయం చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారా? అంటే అంటే ఇప్పుడు నువ్వు గెలుస్తానని నువ్వు గెలుస్తానని నీకు ఊపు ఉంది ఆల్రెడీ, నువ్వు గెలుస్తానని అనుకుంటున్నావు, నీ ధీమాలో ఉన్నావు కాబట్టి నువ్వు మళ్ళీ సార్ నిన్ను కాదని వేరే క్యాండిడేట్ ఇచ్చినప్పుడు ఆ క్యాండిడేట్కు నువ్వు సపోర్ట్ చేస్తావా?
ఏ సారు మనల కాదని సారు ఎవరికి ఇచ్చినా కుక్క నిలబెడితే కుక్కకు సపోర్ట్ చేస్తాం. సారుకు మించి పని చెయ్యను, సారుకు వ్యతిరేకంగా చెయ్యను, మా గ్రామ పెద్ద మనుషులకు వ్యతిరేకంగా చెయ్యను.
సార్ గురించి
అందరి సమక్షంలో అందరు ఏకగ్రీయంగా అనుకుంటేనే మనం చేస్తాం, ఎవరు వ్యతిరేకానికి చెయ్యను.
అంటే అందరితో కలిసిపోవాలి,
కలిసిపోవాలి, కలిసి ఉంటేనే చేస్తాం
ఆ విధంగా కలిసిపోవాలని నేను అనుకుంటాను.
అనుకుంటున్నాం.
అంటే మీకు ఫైనల్గా మీరు ఇంకా అభివృద్ధి కార్యక్రమం కోసం మీ గ్రామం సంబంధించి ఈ సార్ దృష్టికి ఏమైనా తీసుకెళ్ళారా?
తీసుకెళ్ళాం.
ఏం తీసుకెళ్ళారు?
ఇరిగేషన్ మాకు పెద్దాపురం చెరువు నుండి మా రామసనపల్లి చెరువులకు నీళ్లు కావాలని చెప్తే ఇరిగేషన్ వాళ్ళని ఎంబడే పంపించి సర్వే చేయించి ఇప్పుడు శాంక్షన్కు పంపించాడు. నాలుగు కోట్లతోటి చేపిస్తున్నా అని చెప్పి హామీ ఇచ్చిండు. ఈ ఈ సంక్రాంతి అయిపోయినాక వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరియు కన్సన్పల్లె రోడ్ నుండి కిచ్చనపల్లె రోడ్డు కూడా బీటీ రోడ్డు కూడా అవకాశం కావాలని చెప్పి కోరినాం. సరే ఒక్కొక్కటి చేసుకోమని చెప్పి సార్ చెప్పిండు.
ఓకే, సరే, thank you. కాబట్టి మీరు ఇంకా అంటే మీ ఇప్పటి నుంచి అంటే ఈరోజు సంక్రాంతి సంక్రాంతి అయిపోయినాక ఆల్రెడీ మన ఇది రెండు రోజుల్లో సంక్రాంతి అయిపోయింది కాబట్టి సంక్రాంతి అయిపోయినాక ఆల్రెడీ నోటిఫికేషన్ పడుతుందని చెప్పింది కాబట్టి మరి ఇప్పుడు ప్రజల్లో టాక్ ఏమొస్తుంది?
ప్రజలు టాక్ ఏ ఏమొస్తుందంటే చెయ్యలేడేమో కానీ ఇప్పుడు కొన్ని కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ చెక్కులు కానీ కొన్ని వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు రైతు బంధు చేస్తాడు ఖచ్చితంగా. ఈ ఇంతకుముందు చేసిన ప్రభుత్వం అప్పులు చేసింది కాబట్టి కొన్ని కొన్ని చేసుకుంటూ పోతాడు ఖచ్చితంగా. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే మాట ఇచ్చిందో రైతు భరోసా అయింది.
అదే రైతు భరోసా కాలేదని చెప్తున్నారు కదా.
రైతు రైతు భరోసా ఎందుకు కాలేదు? ఒక్కటేసారి చేసిండు. రెండు లక్షల రుణమాఫీ అని రెండు లక్షలు కూడా చేసిండు, రుణమాఫీ అయింది.
రైతు రుణమాఫీ అయింది.
రైతు భరోసా కూడా ఇప్పుడు రేపు ఇస్తున్నాడు.
ఇప్పటిదాకా చేయలేడు కదా,
ఇచ్చిండు, ఇంతకుముందు గెలవంగానే ఇచ్చిండు, ఇప్పుడు కూడా ఇస్తున్నాడు. ఎందుకంటే తగ్గ గెలవంగానే ఇచ్చిండు, ఒకసారి ఇచ్చిండు పంటకు, పోయిన ఒకసారి పంటకు ఇచ్చిండు, ఇచ్చిండు ఇచ్చిండు మళ్ళా చూడండి, మళ్ళీ ఎంక్వైరీ చేసుకోండి, ఇచ్చిండు ఆల్రెడీ.
గెలవగానే ఇదే
ఒకసారి అదే గెలవంగానే ఒకసారి ఇచ్చిండు, మొన్నసారి ఇయ్యలేదు, ఇప్పటిసారి ఖచ్చితంగా ఇస్తున్నాం.
అప్పుడు కూడా అందరు రాలేదని రాలేదన్న రాలేదని చెప్పి రై రైతుల ఆవేదన చేస్తారు కదా రైతులు.
అందరికి వచ్చినాయి అప్పుడు, అప్పుడు అందరికీ వచ్చినాయి. ఇక కావాల్సి కావాల్సి రైతులు రై
ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ దీక్ష చేస్తారు, ధర్నాలు చేస్తారు, వాళ్ళు అన్ని చేస్తారు కదా.
రైతులు ఇప్పుడు ఏనో వాళ్ళు చేసినవి ఇంతకుముందు చేసిన ఫ్రాడ్ ఉన్నది కాబట్టి అవి ఎప్పుడైతే మనకు అందలేదని వాళ్ళు ముందుకు తెస్తారు కాబట్టి దాన్ని ఏదో రైతుల దగ్గర తీసుకపోయి చిల్లర మల్లర చేయాలని ఆలోచన. రైతులు అందరూ మంచిగానే ఉన్నారు. ఎవరైతే లీడరు పొలిటికల్ నాది తప్పులైతే చేసేదాన్ని కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళంతా ఆలోచన. ఇప్పుడు రైతులు ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి. ఇప్పుడు రేపు ఐదేళ్ళు అంటే ఎలక్షన్ల ఎందుకంటే ఓట్ల కోసం తన సంతాప అది అది ఎవరు చేసిరంటే బీజేపీ ప్రభుత్వం చేసింది.
అదే ఎలక్షన్ ఎలక్షన్కి వచ్చేటప్పటికే కదా.
మాలమాదిగోళ్ళు అంటే కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఉండేటోళ్ళు ఇప్పటి గ్రామాల్లో మంచిగా ఉన్నారు. కావాల్సిన వాళ్ళ ఓట్ల కోసం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎస్సీలు కరెక్ట్ ఉంటారు, రెడ్డిలు ఉంటారు. ఎస్సీలు ఎక్కువ ఓట్లు అవుతున్నాయి, బీసీలు కానీ ఏమవుతుంది ఇదంతా మనకు రాదు, బీజేపీకి రాదు, వీళ్ళంతా కాంగ్రెస్ పోతే కాంగ్రెస్ ఎక్కువ బలమవుతుందని చెప్పి వీళ్ళిద్దరు నిలబడితే ఒక వర్గం మాకు వస్తుంది, ఒక వర్గం అటు పోతుంది, మన ఓట్లు బీజేపీ ఓట్లు ఎక్కువ అవుతాయని చెప్పి ఉద్దేశంతో ఈ రాష్ట్రాలను విడగొట్టే ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది. అందరూ అన్నదమ్ములు కలిసిమెలిసి ఉన్నాం, కలిసిమెలిసి తాగుతున్నాం, కలిసిమెలిసి తింటున్నాం, ఒకరి పిల్లని ఒకరు చేసుకుంటున్నాం, అన్ని మంచిగా ఉన్నాయి. ఏం తక్కువ పోయింది? కావాల్సి రాజకీయ కుట్ర బీజేపీ, బీజేపీ కుట్ర అంతే, కక్ష బట్టి చేస్తున్నారు.
అంతేనా? బీజేపీ కక్ష బట్టి చేస్తున్నారు. సరే, మరి ఇప్పుడు మీ సత్యం చూపెడతాం అంటారు.
మా సత్తా చూపెడతాం, కలిసి మెలిసి ఉంటాము, అన్నదమ్ములాగా ఉంటాము. దళితులము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరం కలిసి అన్నదమ్ములాగా ఉండి మళ్ళా కాంగ్రెస్ సత్తా ఏందో ఐదేళ్ళ నాటికి నరేంద్ర మోడీ సత్తా చూపిస్తాం. బీజేపీ ప్రభుత్వాన్ని ఓడగొట్టేస్తాం,
సరే, ఆ ఆంధ్రకి ఎందుకంటే సర్పంచ్ గెలిపిస్తున్నారు.
సర్పంచ్గా హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తాం,
వాళ్ళు ఇప్పుడు నీకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే కంపల్సరీ సపోర్ట్ చేస్తారు.
కంపల్సరీ చేస్తా. నాకు ఇప్పుడు అన్న అంటే నాకు ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి నేనే ఉన్నా అనుకున్నా.
ఇంతకుముందు నువ్వు నేనే చేస్తానని అన్నావు కదా అసెంబ్లీ.
ఒకసారి మన సారు ఒక మినిస్టర్ అంటే ఒక దేవుడు, ఒక మినిస్టర్ అంటే దేవుడు, దేవుడు ఇయ్యని వరం ఒక మినిస్టర్ ఇస్తాడు.
అవును,
అందుకే ఆయన చెప్పిన మాటను కూడా తిరస్కరించాం, అదే మాట ఉంటాం, కంపల్సరీ ఉంటాం,
మాట మీద ఉండాలి. కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మీరు గెలిపించాలి. గెలిపించిన తర్వాత మళ్ళీ మీతో మేము మీటింగ్ చేస్తాం.
కలుస్తాం. రైట్, Okay అన్న.
ఓకేనా? Thank you. అమలమైన.